ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. సో ఈరోజు టాపిక్ ఏంటంటే, రెండు రోజుల నుంచి నిన్న మొన్న కూడా వినిపిస్తుంది కదా, పాకిస్తాన్. దాన్ని పాకిస్తాన్ కాదు పాపిస్తాన్ అని పిలిచాలి ఇప్పటి నుంచి కూడా. ఎందుకంటే అంత క్రూరమైనటువంటి కార్యక్రమాలకి అది భాగస్వామి అయింది కాబట్టి. సో భారతదేశం ఎన్ని రోజులు సహనంగా ఉండాలి, ఎన్ని రోజులు ఇట్లా సహనంగా ఉంటే ఇంకా ఎంతమంది ప్రాణాలు నష్టం అవుతాయి అన్నది కూడా ఆలోచించుకోవాలి కదా. దేశంలోనే అందరూ కూడా ఆలోచించుకునేసేసి ఈ వివాదానికి పరిష్కారం ఒక ప్రళయంతోనే ఆరంభించాలని ప్రతి ఒక్క భారతీయుడైతే కోరుకుంటున్నాడు. సో దేశంలో జరుగుతున్నటువంటి అన్ని అనర్థాలకు కూడా పాకిస్తానే కారణం, దాన్ని ఎవరు కూడా కాదని లేరు. సో కాదని వాళ్ళు కూడా కొందరు ఉండారు మూర్ఖులు మన దేశంలో. సో అట్లాంటి వారిని ముందు దేశ బహిష్కరణ చేయాలన్నది కూడా ప్రతి ఒక్కరి అభిప్రాయం. సో ఈరోజు ఈ దాడిని అందరూ కూడా ఖండించాలి. మిత్రులందరికీ నమస్తే. సో ఇట్లా చెప్పే కంటే కూడా భారత్ మాతకి జై, జై హింద్ అని చెప్పేసి ప్రతి ఒక్క హిందువు కూడా గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం అయితే రావడం జరిగింది. సో మనం చూస్తున్నాం పాకిస్తాన్, చిచి పాపిస్తాన్, పాపులు ఉన్నటువంటి ఆ దరిద్రమైనటువంటి ఆ నీచ దికృ నికృష్టమైనటువంటి చేసినటువంటి పని మనం అంతా అయితే చూస్తున్నాం. ఇరవై ఎనిమిది మంది అమాయకులను పొట్టను పెట్టుకుంది ఆ దరిద్ర దేశం. సో ఇంకా దరిద్ర దేశం అనుసరించి ఆ ఇస్లాం మతం మనకు అవసరమా? అట్లాంటి మతాలన్నీ కూడా, ఈ ఎడారి మతాలన్నీ కూడా భారతదేశంలో నిషేధిస్తేనే సరిపోతుంది. అప్పుడు కానీ ఇవన్నీ కూడా సెట్ కావు. సో ఎందుకు మనం ఇంకా సెక్యులరిజం అని చెప్పుకొనేసేసి మన భారతదేశాన్ని ఎందుకని ఇట్లా పెట్టుకోవాలి? ఇన్ని అనార్థాలు జరుగుతూ ఉంటే.
అన్నీ ఇంకా పాకిస్తాన్ విడిపోయింది, బంగ్లాదేశ్ విడిపోయింది, ఇంక మనకెందుకు సెక్యులరిజం? కాంగ్రెస్ నేతలు చెప్పాలి, మీరే కదా విడగొట్టింది, మీరే కదా చెప్పింది ఇది సెక్యులరిజం అని చెప్పేసి. ఎందుకు సెక్యులరిజం? అన్నీ కలిసి ఉంటే సెక్యులరిజంగా ఉండాలి. ఇప్పుడు అన్నీ కలిసి లేవు కదా, వాళ్ళు వాళ్ళ దేశాలుగా ఉన్నారు కదా. అయినా మన దేశంలో ఎందుకు వాటికి పరాయి మతాలకు మనం విలువ ఇవ్వాలి? మనం ఇంత దారుణంగా అండి, మతాన్ని అడిగి మరీ చంపారంటే అంత దుర్మార్గులు ఉంటారా? ఇంకా మళ్ళీ మాట్లాడుతూ ఉన్నాడు హైదరాబాద్ ఎంపీ, కొంచెమైనా సిగ్గు శరం లేకుండా. అసదుద్దీన్ ఓవైసీనో బోడి ఓవైసీనో వాడు. ముందు వాడిని కొట్టాలి చెప్తూ తరిమి ఈ దేశం నుంచి బయటికి. ఈ కాంగ్రెస్ పార్టీని కూడా తరిమేయాలి. కాంగ్రెస్ పార్టీకి ఎవడు ఓటేయకూడదు ఫస్ట్. ఈ దేశానికి ఇంత దరిద్రాన్ని మిగిల్చింది కాంగ్రెస్ పార్టీని. హిస్టరీ అంతా చూసుకుంటే కాశ్మీర్ గొడవలకంతా కూడా కాంగ్రెస్ పార్టీని కారణం. సర్వనాశనం చేసింది దేశాన్ని కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ ఈరోజు ఆయన మాట్లాడతాడు, సోనియా గాంధీ అల్లుడు ఆ బ్రిటిషోడు రాబర్ట్ వాద్రానే ఏమో వాడు. మళ్ళా ఏం మాటలు వాడు మాట్లాడేది? రోంచమైన ఉందా వానికి బుద్ధి జ్ఞానం? ఈ కాంగ్రెస్ నేతల కన్నా కొంచెం సిగ్గు శరం వద్దా? రేవంత్ రెడ్డికి కానీ తర్వాత ఈ సిద్ధరామయ్యకి కానీ, ఈయనే కదా పుట్టిండేది మీరు. పోయి వేరేవానికి ఎందుకు మీరు ఇంత సలాములు చేసి ఇట్లా బతకాలని చెప్పేసేసి? దేశం నుంచి కాంగ్రెస్ను తరిమేస్తేనే భారతదేశం బాగుపడుతుంది. కాంగ్రెస్కు ఓటేయడం అంటే మన హిందువుల మెడలకు ఉరితాడేసుకున్నట్టే ఉంటుంది. మరి ఎప్పుడు మారుతారో ఏంటో మరి భారతదేశంలో ఉన్నటువంటి జనాలంతా కూడా. ఇంత చేస్తే మనకు అవసరమా కాంగ్రెస్ పార్టీ? ఎక్కడ పోయింది ఆ అమ్మ ముండమోపి, బెంగాల్ ముండమోపి మమతా బెనర్జీనా? దీదీ కాదు, బీబీ అనాలయమని ఇంకా బెంగాల్కు. ఎక్కడ స్పందించిందండి? ఇప్పుడు దానికి కూడా కారణం వాళ్ళే, ఈ విపక్షాలే. अब सब लोग ये हिंदी बात करने समझ हो जाएगा। मैं हिंदी में बात कर रहा हूँ। किधर गए ये कांग्रेस पार्टी? वो बंगाल दीदी, ये यूपी में अखिलेश यादव, कितना आदमी मर गए? तीस आदमी का मर गए जम्मू कश्मीर में। उसको कौन समाधान दे रहा है? ఇంకా మళ్ళీ వక్ఫ్ బోర్డులు అని చెప్పేసి రోడ్ల మీద వచ్చేసి చేస్తున్నారు. సిగ్గుండాలి రోంచమైన కూడా చేసేదానికి. సవరణలు కాదు వక్ఫ్ బోర్డు చేసేది, నిషేధించాలి ఫస్ట్. ఎందుకు అది మనకు అవసరమా ఆ వక్ఫ్ బోర్డు అంతా కూడా? వక్ఫ్ బోర్డు అనేది నిషేధించాలి. ప్రతి ఒక్క హిందూ కూడా దీనికోసం పోరాటం చేయాల్సినటువంటి సందర్భం అయితే వచ్చింది. వక్ఫ్ బోర్డు సవరణలు కాదు, దాన్ని నిషేధించాలి, అప్పుడే బాగుపడేది. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ ఓట్లు తీసేయాలి ఫస్ట్. ఈ దేశంలో వాళ్ళ ఓటు హక్కు ఉండడం వల్లనే ఇన్ని అనర్థాలకు దారితీస్తూ ఉంది.
ఇంత దారుణం జరిగితే ఎవడైనా ఒకడన్నా స్పందించాడా అండి? నంగనాచి మాటలు మళ్ళీ మాట్లాడేది, బెదిరింపు మాటలు మళ్ళా. మీ బెదిరింపులు భయపడాలి నా నూట నలభై కోట్ల భారతీయులు? పోనీ ఇట్సండి, మీరు ఇరవై కోట్లు ఉన్నారు ఇట్సండి, నూట ఇరవై కోట్ల భారతీయులు భయపడాలి మీ మాటలకి? ప్రాణం పోయినా ఎక్కడ మరి? ఆ కుటుంబాలు ఎంత అధ్వానంగా రోధిస్తున్నాయి వారు, వారి బాధ వర్ణనాతీతం కదా. ఇదంతా చూడొద్దండి మీరు లైవ్లలో చూసేవాళ్ళు. నానాయక సోది నానాక చెత్త పెడితే దాన్ని చూడండి. ఎప్పటికి మారుతారు మీరంతా? మారండి ఇప్పటికైనా, హిందువులు మేల్కోండి. లేదంటే మరో బంగ్లాదేశ్ అయిపోతుంది మరి ఇండియా. మనం కూడా ఇంక అట్లా చేయాల్సి వస్తుంది. చూసేవాళ్ళు కొంచెమన్నా మీ అభిప్రాయాలను చెప్పండి కామెంట్ రూపంలో. ఇప్పటికైనా మారండి. ఇంక మారమంటే అంతే మీ బతుకులు, సావండి ఇంక వాళ్ళ చేతుల్లోని. ఎవరండి ఇక్కడ? నెల్లూరు నుంచి విజయప్రకాష్ గారు, చాలా బాగా చెప్పారు బ్రో, చాలా బాగా చెప్పారండి. మీరు కూడా స్పందిస్తున్నారు, సంతోషం. ఇంత భయంకరమైన ఉగ్రదాడి జరిగితే ఎవరు స్పందించకపోవడం ఏంటంటే ఏమో చీమ కుట్టినట్టు కూడా లేదు మన దేశంలో ఉన్నటువంటి వాళ్ళకు. పోతే పోనీ ఎవరి ప్రాణాలు కదా, మన ప్రాణాలు కాదు కదండి మీరు అనుకునేది. ఈరోజు అక్కడి వరకు వచ్చింది, రేపు మన వరకు రాదా? ఇప్పటికైనా స్పందించండి, ప్రతి ఒక్క హిందూ మేల్కోండి. హిందువులంతా మేల్కొంటేనే ఇప్పటికైనా జాగృతం అయ్యేది. ముందుగా మన భారతదేశంలో ఈ ఎడారి మతాలను, పరమతాలను కూడా బ్యాన్ చేయాలి. ఎందుకు ఈ మతాలన్నీ పెట్టుకున్నారు? అవసరమా ఇది? మతంతో ప్రాణం తీసే మతం మనకు అవసరమా? ఎక్కడదండి ఇస్లాము? అసలు ఇస్లాంకు భారతదేశానికి ఏమండి సంబంధం? మన దేశానికి ఇస్లాంకి ఏమైనా సంబంధం ఉందా? అట్లాంటి దాన్ని పెట్టుకుని ఎందుకు వాళ్ళు మళ్ళీ అంత భయంకరంగా మతాలు అడిగి ప్రాణాలు తీస్తుంటే మన దేశంలో ఎందుకు పెట్టుకోవాలి? బ్యాన్ చేసేయండి మొత్తం. ప్రతి ఒక్క హిందూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఇంత అధ్వానంగా తయారైతే ఎట్లండి దేశమంతా కూడా? ఇరవై ఎనిమిది ప్రాణాలు పొట్టను పెట్టుకున్నారండి ఆ దరిద్ర దుర్మార్గులు. మళ్ళీ అక్కడ ఖురాన్ చదివిపించి చంపినారంట. అసలు దానికి వాల్యూ ఉందా అక్కడ వాళ్ళు చేసిన దానికి? ఎవడన్నా ఒక్క నేతైనా మన ఇండియాలో ఉన్నటువంటి ఒక్క నేతైనా స్పందిస్తూ ఉన్నాడా? భయం వదలండి ఇప్పటికైనా కూడా, ధైర్యంగా అందరు రాండి ముందరికి. మన దేశం ఇది. మన దేశంలో మనం భయపడాల్సినటువంటి దరిద్రం ఏం పట్టిందండి మనకి? ఆలోచించుకోరా కొంచెమన్నా కూడా? మారరు మీరు.
ధైర్యంగా బయటికి రావాలి ప్రతి ఒక్కరు కూడా. ఏమవుతుంది ధైర్యంగా బయటకు వస్తే? మన దేశంలోనే కదా మనం ఉండేది. చీ అనిపిస్తుంది నాకైతే మన తెలుగు వాళ్ళని చూస్తే ఇంకా ఘోరంగా. ఒక్కడంటే ఒక్కడని కూడా స్పందించినాడండి ఏమన్నా? ఛీ, ఇంత అధ్వానంగా ఉంటుందా తెలుగు ఇండస్ట్రీ? ఇండస్ట్రీనే కదా అన్నీ అందరిలో కూడా అంత భయంకరమైన దాడి దేశంలో జరిగితే ఒక్కడైనా స్పందిస్తున్నాడండి? మారం మనం, మూర్ఖులం. ఇంక మీలాంటి వాళ్ళతో లైవ్ పెట్టేది కూడా వేస్ట్ అనిపిస్తుంది. ఛీ, ఒక్కడైనా స్పందించే మూమెంట్ ఉందా? పోయి తినండి. ఇంకా వాడెవడో చూడు, ఇంకా వాడిని ఏం కొట్టాలనేమో, ఏ చెప్పుతో కొట్టాలనేమో. అదా లైక్ చేసినోడిని మనిషే కాదు వాడు. ఇంకా పో, ఇంకా మీతో ఎందుకు సావండి. ఇంక మీరు కూడా పోయి ఆ బంగ్లా అయితే ఇస్తేనా అప్పుడే బుద్ధి వస్తుంది మీకు. సరే ఓకే ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. So comments కూడా చాలామంది పెట్టారు, స్పందిస్తున్నారు, కొందరు ఉండారు. మరి మీ కామెంట్స్ అన్నిటి కూడా మళ్ళీ టెన్ తర్వాత నేను లైవ్కి వస్తాను. తెలుస్తూనే ఉంది ఇంకా. ఛీ, మీతో నాకెందుకు లైవ్? దేశాన్ని పట్టిన శని దరిద్రాలు మీరు. ఛీ.